హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ పల్లీ లడ్డూలు. అచ్చం బయట sweet షాప్లో కొన్నట్లే కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయండి. చాలా ఈజీ ప్రాసెస్. నేను ఇక్కడ మీకు గ్లాస్ కొలతలు అలాగే వెయిట్ పరంగా కూడా క్లియర్గా చెప్తాను. ఆ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఈ పల్లీ లడ్డు కోసం ముందుగా పల్లీలను వేయించుకోవటానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఇక్కడ నేను మనము ఇంట్లో మంచినీళ్ళు తాగే గ్లాసెస్ ఉంటాయి కదండి, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి సుమారుగా 250 గ్రామ్స్ అంటే ఒక పావు కేజీ వరకు పల్లీలు అయితే ఉంటాయండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే పైన వేగుతాయి కానీ లోపల గింజలో పచ్చిదనం అలానే ఉంటుంది. సో నిదానంగా ఫ్రై చేసుకోండి. మనకి లడ్డు రుచి కూడా చాలా బాగుంటుంది. గింజ లోపల వరకు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఆ విధంగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనకి పైన పొట్టు అనేది సపరేట్ అవుతూ ఉంటుందండి బాగా ఫ్రై అయితే. ఇక ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఈ పల్లీలు ఉన్నాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత అయితే పల్లీలు కొన్న పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులోకి మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో పల్లీలు అదే గ్లాస్ తోటి అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ, అంటే ముప్పావు గ్లాస్ కంటే తక్కువ, అర గ్లాస్ కంటే ఎక్కువ బెల్లం తరుగు వేసుకోండి. ఇది ఒక 150 గ్రాముల వరకు అయితే బెల్లం ఉంటుందండి. వెయిట్ పరంగా చెప్పాలంటే అంటే పావు కేజీ పల్లీలకి 150 గ్రాములు బెల్లం సరిపోతుంది. ఇందులోకి చాలా కొంచెం అండి, జస్ట్ మనకి టీ గ్లాస్ తోటి ఒక అర టీ గ్లాస్ వరకు నీళ్లు వేసేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మనకి పాకం తయారవడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇలాగ నీళ్లు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లం మొత్తాన్ని కూడా కరిగించేయండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టీ ఫిల్టర్ సహాయంతో ఈ పాకాన్ని అయితే, బెల్లం సిరప్ని అయితే ఒక్కసారి ఫిల్టర్ చేసుకోండి. మనకి బెల్లంలో నలకలు అనేవి ఎక్కువ ఉంటాయండి. సో ఒక్కసారి ఇలాగ ఫిల్టర్ చేసేసుకొని మనం పాకం కోసం పెట్టుకున్న కడాయి ఉంది కదా, ఆ కడాయిని కూడా ఒక్కసారి నీళ్ళతోటి కడిగేసేసేయండి. కడిగేసి స్టవ్ మీద పెట్టేసి ఈ ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం సిరప్ని మళ్ళీ కడాయిలోకి వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ టైం పడుతుంది. కొంచెం బెల్లంలో వాటరు కొంచెం తక్కువ వేసుకుంటే చాలా ఫాస్ట్గా మనకి పాకం అనేది తయారు చేసుకోవచ్చు. సేమ్ ఇదే పాకాన్ని మీరు చిక్కీకి కూడా ఇదే సేమ్ పాకం అండి, ట్రై చేయండి అలా కూడా ఒకసారి అయితే. ఇప్పుడు ఈ బెల్లం మనకి పాకం తయారయ్యేలోపు ఒక స్టీల్ ప్లేట్ తీసుకుని అందులోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా ప్లేట్ మొత్తాన్ని కూడా అప్లై చేసేసుకోండి. మనకి పాకం తయారైన తర్వాత ఆ వేరుశనగ పాకాన్ని మొత్తాన్ని కూడా ఈ ప్లేట్లోకి వేసేసుకుంటామండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి అతుక్కోకుండా ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది కదా పాకము. సో అతుక్కోకుండా ఉండడానికి అలాగే నెయ్యి రాసేసుకోవాలి.
ఇక్కడ నేను మీకు పాకాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. బెల్లం ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత ఇలాగ ఒక గిన్నెలో కానీ ఏదైనా ప్లేట్లో కానీ కొంచెం నీళ్ళు తీసేసుకొని ఈ ఉడుకుతున్న ఈ పాకాన్ని కొన్ని డ్రాప్స్ ఇలాగ నీళ్ళలోకి వేసేసుకోండి. చూడండి, పాకం సాగుతూ వస్తుంది కదా. సో ఈ పాకం అయితే కాదండి, మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇది లేత పాకం అండి. మనకి పాకం అనేది ముదురు పాకం ఉండాలి ఈ పల్లీ లడ్డూలకైనా చిక్కీలకైనా కూడా. లేత పాకం తీసుకుంటే మనకి పంట కింద అలాగా సాగుతూ ఉన్నట్లుగా అనిపిస్తాయి లడ్డు అయినా చిక్కీ అయినా కూడా. ఇలాగా బెల్లం పాకం ఉడికే టైంలోనే ఇందులోకి కొంచెం యాలకుల పొడి వేసుకోండి. ఒక 3-4 అలాగా యాలకులను దంచి ఆ పౌడర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇవి రెండు కూడా ఆప్షనేనండి ఫ్లేవర్ కోసము. అలాగే నెయ్యి వేసుకోవడం వల్ల మనకి లడ్డు చూడటానికి కొంచెం మెరుస్తున్నట్లుగా అలాగే షైనీ లుక్ ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలాగా నెయ్యి అలాగే యాలకుల పొడి వేసిన తర్వాత మరి కొంచెం సేపు ఉడికించుకోండి. ఇక్కడ మీకు పాకం అనేది రెడీ అవుతుందండి. ఇక్కడ చూడండి, మనకి కన్సిస్టెన్సీ చూడండి, మంచి స్మూత్గా వచ్చింది కదా టెక్స్చర్ అనేది. ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా కొంత పాకాన్ని అయితే నీళ్ళలోకి మరలా వేసేసుకోండి. చూడండి, అస్సలు అతుక్కోలేదు. ఇలాగ ఈజీగా రావాలండి చేతిలోకి పాకం. అలాగే ఇలాగ మనకి ఆ పాకంని గిన్నెలోకి వేస్తే టంగ్ టంగ్ అని సౌండ్ అనేది రావాలి. ఇలా వచ్చిందంటే మనకి కరెక్ట్గా వచ్చినట్లు పాకము. ఇప్పుడు ఇమీడియట్గా మనము పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు మొత్తాన్ని కూడా పాకంలోకి వేసేసుకుని బాగా కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలాగ ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయొచ్చండి. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా స్టీల్ ప్లేట్లోకి ఈ పాకం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఒక్క హాఫ్ మినిట్ లేదా 1 మినిట్ అలాగా పెట్టేసి ఇప్పుడు చేతులకి కొంచెం తడి అప్లై చేసుకోండి. జస్ట్ నీళ్ళతోటి ఇలాగ కొంచెం అప్లై చేసేసుకొని ఇలాగ మీకు కావలసిన సైజులో లడ్డూలాగా చుట్టేసుకోవటమేనండి. అప్పుడప్పుడు చేతి తడుపుకుంటూ ఉంటే చేతులు అస్సలు కాలవండి, ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం ఈ లడ్డూలు ఇలాగ చుట్టేసుకున్న తర్వాత మనకి కొంచెం లైట్గా ఒక 10 నిమిషాలు అలాగ గడిచిన తర్వాత మనకి కొంచెం వేడి అనేది తగ్గుతుంది కదా, ఆ టైంలో మీకు కరెక్ట్ షేప్లో ఇలాగ లడ్డూలాగా చుట్టేసుకోవటం. ఇవి మీకు 15 రోజుల నుంచి 3 వారాల వరకు నిల్వ ఉంటాయి. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.